గురువుగారు శ్రీ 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 అప్పా స్వామి వారు.
మేము లోకలే సార్. స్వామి గారు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం.
చెప్తున్నారు అట్లా.
టీవీలు చూద్దాం అది కదా.
ఆ.
శివకోటి గురించి మీకంతా తెలియంది కాదు, అంతా తెలిసిన వాళ్ళే. విషయంతో చెప్పినారు కదా.
చెప్పండి.
మీరు ఫ్యామిలీతో అందరూ విచ్చేసి యాగంలో పాల్గొని భోంచేసిపోవాలని నా కోరిక. మీరు ఖచ్చితంగా రావాలి అందరూ కూడా.
Sir, thank you.
ఈ యాగం గురించి ఒక చిన్న మాట. యాగంలో ఉండే మంత్రమే చెప్పింది, మానో మహాంత ముతమానో అర్భకం అని ఒక మాట, మానస్తోకేతన ఏ మాన ఆయుషి అని. విశ్వశాంతి కోసం జరిగే యజ్ఞాలు ఇవన్నీ. ఆ విశ్వశాంతికి ఇంకా సంకల్పంతో పనిలే. మానస్తోకేతనయే అనే దానికి అర్థం చెప్తారు మహర్షులు. నేను ఉన్న గ్రామము, నేను, మా తాత, వాళ్ళ తాత, నా పిల్లలు, నా పశువులు, అంటే ఇక్కడ నేనంటే అందరూ విశ్వశాంతి కోసంగా జరిగే యాగం ఇది. కాబట్టి మీరందరూ పాల్గొని సకుటుంబంగా వచ్చేసి భోంచేసుకొని అమ్మవారి స్వామివారి దీవెనలు తీసుకొని పోవాలని నా కోరిక. నమశివాయ. ఇందులో సహస్ర శంఖాభిషేకం చాలా విశేషమైన కార్యక్రమం అది. పదహారవ తేదీ జరిగేది, చాలా గొప్పది, చాలా విశేషమైన యాగం.
చెప్పలేదు మరి లక్ష బిల్వార్చన బిల్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది.
ఇంకొక మాట అంటే అది రికార్డ్ కాదు, ఇక్కడ మన శివకోటలో ప్రతి మాస శివరాత్రి విశేషం జరుగుతుంది.